హలో అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో పేరు పేరున thank you so much అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేమైతే వారానికి ఒక్కరోజైనా మారమ్మ తల్లి దర్శనం చేసుకోకుండా ఉండలేమండి. అంత ఇష్టము మారమ్మ తల్లి అంటే. టెంపుల్ చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్తే మనసంతా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అందుకనేసి వారానికి ఒక్కరోజైనా చింటూని పిలుచుకొని వానికి కూడా వాకింగ్ బాగా అవుతుంది, అక్కడికి పోతూ ఉంటాము. లాస్ట్ వీక్ వీడియో అండి ఇది. లాస్ట్ వీక్ అయితే అక్కడ పెద్ద గ్రాండ్గా ఫంక్షన్ పెట్టుకున్నారు. ఎందుకంటే మారమ్మ తల్లి దేవస్థానము కట్టించి 1 year complete అయిపోయింది. అందుకనేసి ఆ గ్రామస్తులందరూ బాగా గ్రాండ్గా డెకరేషన్ చేపించి అంగరంగ వైభవంగా అయితే 1 year celebration అయితే చేసేసారు గుడికి, మారమ్మ తల్లికి. చాలా బాగా చేశారండి, మాటల్లో చెప్పలేము, అంత బాగా చేశారన్నమాట. మీరు కూడా అమ్మవారిని ఈ వీడియో ద్వారా చూసేయచ్చండి. ఇక్కడ చూడండి, భజన కార్యక్రమము అంతా బాగా గ్రాండ్గా చేపించారనమాట. భరతనాట్యం కూడా చేయించారు. నైట్ టైం అయితే వెళ్ళలేదు, మధ్యాహ్నం అయితే నేను వెళ్ళేసి వచ్చామన్నమాట. కొద్దిగానే మీకు వీడియో పెడుతున్నాను, అంత పెట్టడానికి కాలేదు కదా. కోలాట కూడా ఆడుతున్నారు చూడండి, చిన్నలు పెద్దలు అందరూ బాగా సెలబ్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ 2 డేస్ కాదు 3 డేస్ ఇలా చేశారండి. బాగా గ్రాండ్గా పెద్ద ఎత్తున 3 డేస్ భోజనం అయితే పెట్టారు అందరికీ. ఎవరిపైన అసలు ఇది లేదు అనకుండా పోయిన వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు అయితే చేశారు. పొద్దున్నే 10 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు ఎవరిపైన ఎవరికి లేదనకుండా అన్నదానం అయితే చేయించారు. చాలా మంచి విషయం కదండి అది. మామూలుగా కొన్ని గుడుల్లో అయితే అలానే కొద్దిమంది పోయిన తర్వాత అయిపోతుంటుంది కదా. ఇక్కడ మాత్రం అట్లా కాదు, ఎవరిపైన తింటున్నారు. పాపం ఆకలితో ఉండే వాళ్ళు ఎంతమంది వచ్చారో తిన్నారు. అన్నదాత సుఖీ. ఇంత పెద్ద గ్రాండ్గా సెలబ్రేషన్ చేసింది నేను ఎక్కడ ఇంతవరకు చూడలేదండి. అంత బాగా చేశారన్నమాట. చాలా బాగా అనిపించింది. మెయిన్లీ ఆకలితో ఉండే వాళ్ళు కడుపు నింపారు కదా, అదే చాలా మంచి విషయం అండి కదా. చాలా పూజలు కూడా జరిగాయి అమ్మవారికి. అమ్మవారు అయితే ఇలా ఉన్నారు చూడండి, మీరే నమస్కారం చేసుకోండి అందరూ. మేమైతే ఆడ కొద్దిగా వీడియోస్ ఫొటోసు మా మింటూ అయితే తీశాడు, బాగున్నాయి. ఇదంతా మింటూ తీసిండేదండి వీడియో. బాగుందా? బాగుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్. మారమ్మ తల్లికి నమస్కారం చేసుకోండి అందరూ.